హలో అండి, నేను ఈరోజు పాతకాలం నాటి sorakaya thapilentu ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తున్నానండి. ఇది పాతకాలం రెసిపీ అయినా కూడా చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. నేను ఈ thapilentu కోసం సగం తీసుకున్నానండి సొరకాయను, ఫుల్గా తీసుకోలేదు. ఇలా తీసుకున్న సొరకాయనైతే బాగా వాష్ చేసి తురుముకున్నానండి. ఈ తురుము వచ్చేసి నాకు ఒక కప్పు వచ్చేసిందండి. నేను ఈ ఒక కప్పు సొరకాయ తురుముకి 2 కప్స్ బియ్యం పిండి తీసుకున్నానండి. ఇలా ఇత్తనాలు ఉన్నాయండి, ఇత్తనాలు వచ్చినా కూడా మంచిదండి. మనకి తింటూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో టేస్ట్ అనేది మంచిగా వస్తుంది ఇత్తనాల వల్ల. అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర తీసుకున్నానండి. ఇంకా 5-6 పచ్చిమిర్చి తీసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్నాను. మీరు సొరకాయ తీసుకుంటే ఆనియన్ అయితే నేను తీసుకోనండి, మీకు కావాలంటే తీసుకోవచ్చు. ఇది సొరకాయ ఇంకా తోటకూర ఆనియన్ అందుకు వేసి చేసుకోవచ్చండి. తర్వాత ఒక కప్పు సొరకాయ తురుముకి నేను 2 కప్స్ బియ్యపిండి తీసుకున్నానండి. ఇలా అన్ని బియ్యపిండిలో మనం తీసుకున్న ఐటమ్స్ అన్నీ యాడ్ చేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. మనం ఇలా పిండిని కలిపేటప్పుడు సొరకాయలో ఉన్న వాటర్ అంతా ఈ పొడి పిండి అయితే అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. మ్యాక్సిమము ఈ సొరకాయలో ఉన్న వాటరు సరిపోతుందండి పిండి కలిసేకి, కానీ కొంచెం వాటర్ అయితే పడుతుందండి. సొరకాయలో వాటర్ ఉంటుంది కదా ఆల్రెడీ, కాబట్టి ఎక్కువ వాటర్ పడదు, చిన్న గ్లాస్ కూడా పడదండి. నాకైతే ఒక చిన్న గ్లాస్ వాటర్ పట్టాయి. ఇంకా లేత సొరకాయ అయితే అసలు వాటర్ అవసరం లేదండి, పొడి పిండి అంతా ఇందులోనే కలిసిపోతుంది. ఇలా పిండిని అయితే బాగా మొత్తం కలిసేలాగా, సొరకాయ తురుమంతా పిండిలోకి కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ ఇలా వచ్చేంత వరకు కలుపుకోవాలి. చాలా మెత్తగా బాగుంటాయండి ఇవి ఈ thapilentu. ఇలా అయితే పిండినంతా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసి నేనైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నానండి. వీటిని బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదండి, దీనిపైన తట్టితే చాలా బాగా వస్తాయండి. మీకు లేదంటే ఏదైనా ప్లాస్టిక్ కవర్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఈ ఆయిల్ ప్యాకెట్ ఎప్పుడైనా కూడా నేను ఈ ఆయిల్ ప్యాకెట్ యూజ్ చేసే తడతానండి. ఇలా ఒక్కొక్కటిగా తట్టి ఇంకా మనకు ఆయిల్ వేడయిందా లేదా చూసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. మనం వీటిని డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, ప్యాన్కు అంటించి ఆవిరి పెట్టైనా చేసుకోవచ్చండి. ఆవిరి బట్టి చేసినవి ఒక టేస్ట్ వస్తాయి, ఇలా డీప్ ఫ్రై చేసినవి ఒక టేస్ట్ వస్తాయండి. మనం ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు డీప్ ఫ్రై చేసి చేస్తున్నానండి. మనకి చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఇవి. ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో వస్తాయి. క్రంచీగా క్రిస్పీగా కూడా ఉంటాయి. మీరు ఆనియన్ చట్నీతో కానీ దేంతో అయినా ట్రై చేయొచ్చండి. మీకు ఇంకా స్పైసీ ఎక్కువ కావాలంటే ఇంకా మిర్చి యాడ్ చేసుకోవచ్చు, తెల్ల నువ్వులు యాడ్ చేసుకోవచ్చు అండి. ఇంకా నానబెట్టిన శనగపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏం యాడ్ చేసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. నూనె అనేది తాగదండి. ఇలా వన్ బై వన్ పిండితో అన్ని thapilentu అయితే చేసుకోండి. మీరు కూడా ఈ నేను చేసిన రెసిపీని అయితే ట్రై చేసి కామెంట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. నేనైతే ఈ తప్పిలెంట్లని చల్ల చల్లని పెరుగుతో ట్రై చేశాను. మేము ఎప్పుడు ఇంట్లో చేసుకున్న పెరుగుతోనే తీసుకుంటామండి. మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.